క్వాలిఫైయర్ 1 మ్యాచ్ స్టార్ట్ అయ్యింది. ఎస్ఆర్హెచ్ మొదట టాస్ గెలిచి బ్యాటింగ్ ఎంచుకుంది. మొదటి ఓవర్లోనే మిచెల్ స్టార్క్ ట్రావిస్ హెడ్ వికెట్ని పడగొట్టాడు. తను తీసుకున్న 23 కోట్లకి విలువైన వికెట్ అయితే ఈ మ్యాచ్లో తీసి తను తన సత్తా ఏందో నిరూపించుకున్నాడు. మొదట్లో స్టార్క్ మీద చాలా విమర్శలు వచ్చాయి. ఇతనికి 23 కోట్లు పెట్టి కొనుగోలు చేసింది, ఇతను చెత్త బౌలర్, ఇలాంటి ప్లేయర్కి ఎందుకు 23 కోట్లు పెట్టారు అని తీవ్రంగా విమర్శలు చేశారు. అలాంటి బౌలర్ ఈరోజు ఫస్ట్ వికెట్ తీసుకున్నాడు. అయినప్పటికీ ఈరోజు గెలిచే విజయావకాశాలు ఎస్ఆర్హెచ్కి పుష్కలంగా ఉన్నాయి. ఎందుకంటే టాస్ గెలిచి మొదట బ్యాటింగ్ ఎంచుకోవడమే కాకుండా మెయిన్ ఈరోజు విజయం సాధించడంలో ఎస్ఆర్హెచ్ కెప్టెన్ ప్యాట్ కమిన్స్ తన అనుభవాన్ని రంగరించి ఈరోజు ఎటువంటి పరిస్థితుల్లో అయినా ఎస్ఆర్హెచ్కి విజయాన్ని చేకూర్చి పెడతాడు. అదే కాకుండా ఈ సీజన్లోనే అత్యధికమైన సిక్స్లు బాదిన జట్టుగా ఎస్ఆర్హెచ్ ఉంది. 160 సిక్సర్లు బాదారు. ఒక పవర్ ప్లేలోనే ఆ జట్టు హయ్యెస్ట్ స్కోరు ఈ సీజన్లో ఎవరు కూడా చేయలేదు. 125 పరుగులు చేశాడు. ఇలాంటి భారీ భారీ ఇన్నింగ్స్ ఆడగలిగే క్యాపబిలిటీ ఆ SRH middle order Heinrich Klaasen, Markram, Nitish Kumar Reddy వంటి ప్లేయర్లకి ఉంది. కాబట్టి ఈరోజు ఖచ్చితంగా ఎస్ఆర్హెచ్ 200+ టార్గెట్ని కేకేఆర్ ముందర ఉంచుతుంది. ఇక ఈరోజు బౌలర్స్లో భువనేశ్వర్ కుమార్, ప్యాట్ కమిన్స్ అద్భుతంగా బౌలింగ్ చేసి నటరాజన్ సహకారంతో అద్భుతంగా విక్టరీ నమోదు చేసి ఫైనల్లోకి చేరుతుంది అని ఖచ్చితంగా చెప్పగలుగుతాను అని భారత స్టార్ ఓపెనర్ మాజీ బ్యాట్స్మెన్ వీరేంద్ర సెహ్వాగ్ పేర్కొన్నాడు. మీరు ఏమంటారు అన్నది మీరు కామెంట్ ద్వారా మెన్షన్ చేయండి. Thank you all.